Audio Jungle.
Pratap Kumar Reddy నాయకత్వంపై నమ్మకం లేక వీడుతున్న వైసీపీ నేతలు. కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి భారీ షాక్ ఇచ్చిన వైసీపీ నాయకులు. కావలి 5వ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ జనిగర్ల మహేంద్ర యాదవ్ ఆ పార్టీకి రాజీనామా. ఆయనతో పాటు కావలి పట్టణంలో 5 వార్డుల్లో ఇన్ఛార్జీలుగా ఉన్న వైసీపీ నేతలు ఆ పార్టీకి రాజీనామా. ఏ పార్టీలో చేరేది ఇంకా ఉన్న తన అభిమానులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటా మహేంద్ర యాదవ్.
కూర్చున్న నాకంటే పెద్దలు, సీనియర్ మోస్ట్ కౌన్సిలర్లు కానీ, అదేవిధంగా పెద్దలు కానీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసిన ఉద్దేశం ఏంటంటే, నేను గత 20-25 సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో, అదేవిధంగా వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ వచ్చాను. అదేవిధంగా మా అమ్మగారు కూడా కౌన్సిలర్గా కూడా 5వ వార్డు కౌన్సిలర్గా కూడా అత్యధిక మెజారిటీతో, జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో గెలవటం జరిగింది. అదేవిధంగా నేను కూడా వైఎస్ఆర్సిపి పార్టీలోనే ఏదో నా వంతు సేవ చేస్తూ కొన్ని సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతూ వచ్చాను. కానీ ఈరోజు నేను వైఎస్ఆర్సిపి పార్టీని రాజీనామా చేసే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నేను కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఈ వైఎస్ఆర్సిపి పార్టీకి ఈరోజు రాజీనామా చేస్తున్నాను. ఇదే విధంగా నాతో పాటు కూడా కొంతమంది పెద్దలు, కౌన్సిలర్లు, కొన్ని వార్డులో ఉన్న ఇన్ఛార్జీలు అయితేనేమి వాళ్ళు కూడా మాట్లాడతారు. అదేవిధంగా కొంతమంది అదే వార్డు ఇన్ఛార్జీలు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి వాళ్ళందరూ కూడా పెద్దలు, అదే పార్టీ కార్యకర్తలు కూడా కొంతమంది వాళ్ళు కూడా నీతో పాటే అని చెప్తూ వాళ్ళు కూడా రాజీనామా చేస్తున్నారు. కాబట్టి ఈ సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ, మీడియా మిత్రులకి అందరికీ ప్రజలకి అందరికీ ముఖ్యంగా నేను ఈ రోజు నుంచి వైఎస్ఆర్సిపి పార్టీ సభ్యత్వం నుంచి వైదొలుగుతున్నానని తెలియజేస్తూ ఈరోజు పార్టీకి నేను రాజీనామా చేస్తున్నాను.
ముఖ్యంగా ఏ
లేదు, పెద్దలు నాతో ఉన్న అందరూ కూడా నాకంటే పెద్ద వయసు వాళ్ళే, చిన్న వయసు వాళ్ళు ఉన్నారు, మా పిల్లలు ఉన్నారు, అదే సీనియర్ మోస్ట్ నాయకులు ఉన్నారు. అదేవిధంగా నాతో నడిచే కార్యకర్తలు, మా ప్రాంతంలో ఉన్న పెద్దలు అందరూ, కౌన్సిల్ ఇన్ఛార్జీలు, ఎంపీటీసీ అందరూ కూడా కలిసి కూర్చొని అప్పుడు వాళ్ళ నిర్ణయం మేరకు ముందుకెళ్ళేదానికి ఆలోచన చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వైసీపీ పార్టీకి రాజీనామా చేసేదానికి మేము నిర్ణయించుకొని, గత కాంగ్రెస్ పార్టీలో మా మిస్సెస్ కౌన్సిలర్గా పనిచేశారు. వైసీపీ 36వ వార్డు ఇన్ఛార్జిగా నేను చేశాను. ఈరోజు కొన్ని కారణాల వల్ల వైసీపీ పార్టీకి రిజైన్ చేస్తూ నా వార్డులో ఉండేటువంటి కార్యకర్తలతో
ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు పత్రికా విలేకరులకు, పెద్దలకు, నా తోటి సహచరులకు నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం కావడానికి నేను గత కాంగ్రెస్ గవర్నమెంట్ కౌన్సిలర్గా మా మిసెస్ లావణ్య కుమార్ వైస్ చైర్మన్గా పోటీ చేసినారు. ఆమె ఫస్ట్ ఆరోగ్యం రాలేకపోయింది. మేము అందరం కలిసి మేము కొన్ని కారణాల వల్ల మేము వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేయదలుచుకున్నాము. అందువల్ల ఈ
మీడియా సోదరులకి నమస్కారం. నా పేరు కొండలరావు, 32వ వార్డు ఇన్ఛార్జిని, మాజీ వైసీపీకి. ఈరోజు కొన్ని కారణాల వల్ల రాజీనామా చేయాల్సి వచ్చింది. రాజీనామా చేస్తున్నాను కూడా. మా స్వామి ఏ నిర్ణయం తీసుకుంటే రేపు ఆ నిర్ణయాన్ని కట్టుబడి ఉంటాం.
వచ్చిన ప్రెస్ మీడియాలందరికీ నమస్కారాలు. నేను 21వ వార్డులో ఉంటాను. ఆ వార్డు ఇన్ఛార్జి కూడా చేస్తున్నాను. గత యానాదిరెడ్డి గవర్నమెంట్, యానాదిరెడ్డి పరిపాలన బ్రాంచ్ ఆయనతో నేను నడుస్తూ ఉన్నాను. ఆయన పీరియడ్లో రజక వాషర్మెన్ సొసైటీగా కూడా నేను పనిచేశాను. ఆ తర్వాత నెల్లూరు జిల్లా రజక యువజన సేవా సంఘం వైస్ ప్రెసిడెంట్గా పనిచేశాను. ఆ తర్వాత ఈ పారి వైఎస్ఆర్సీపీలో చేస్తాను.
మాది 4వ వార్డు. నా పేరు ఓ శ్రీనివాసులు. కొన్ని కారణాల వల్ల నాకు వైసీపీలో కొంచెం బాధ అనిపించి రాజీనామా చేస్తాను.